లేదు కొంతమంది ఏం చేస్తారు, వద్దిరాజు రవిచంద్ర గారికి ఇచ్చింది, ఆయన ఏం చేసి ఉంటాడు, ల్యాండ్ పదిహేనులకు పదిహేను ఏళ్ళకు అవసరం పడి అమ్ముకుంటాడు. గంగుల కమలాకర్ గారికి అమ్ముకున్నాడు అనుకోండి. ఇప్పుడు గంగుల కమలాకర్ గారి చేతిలో ఉందనుకో ఆ భూమి, ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీరు సీరియస్ తీసుకున్నారు. గంగుల కమలాకర్ గారి చేతిలో ఉంటే ఒరిజినల్ అలాటీ కా చేతిలో కాకుండా ఇంకొకరి చేతిలో కనుక మారింటే, ఆ రోజు మా ప్రభుత్వం పెట్టింది ఏంటి అంటే నిబంధన, అట్లాంటి కేటగిరీ ఉంటే కేటగిరీ టూ కింద పెట్టి రెండు వందల పర్సెంట్ కట్టాలి మీరు, టూ హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మీరు అప్పుడే నిబంధనలు తుంగలో దెక్కారు. రవిచంద్ర గారికి ఇస్తే రవిచంద్ర గారు నడపకుండా ఇంకొకరికి అమ్ముకున్నాడు, ప్రభుత్వ భూమి హక్కు లేకపోయినా అమ్ముకున్నాడు, ఆయన కొనుక్కున్నాడు, కాబట్టి టూ హండ్రెడ్ పర్సెంట్ అని పెట్టినాం. ఈరోజు వీళ్ళు ఏం చేస్తున్నారు ఎరికైనా మీకు? ఎంత టూ మచ్ అంటే, కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక మీకు తెలుసు, హైదరాబాద్ నగరంలో కాదు మొత్తం తెలంగాణలో భూముల ధరలకు రెక్కలు వచ్చినాయి. ఐదు లక్షలు కూడా పలకని భూమి ఒక్కొక్క కాడ యాభై లక్షలకు పోయింది. పది రెట్లు, ఇరవై రెట్లు, ముప్పై రెట్లు పెరిగిన భూములు ఎన్నో ఉన్నాయి తెలంగాణ వ్యాప్తంగా. ఆదిలాబాదు, నారాయణఖేడు, ఈ మూల ఆ మూలని కాదు, అలంపూరు, గద్వాల అంతటా భూముల ధరలు పెరిగినాయి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే, ఆయన ప్రభుత్వం ఏం ఆలోచన, ఎంత పెద్ద కుంభకోణం అంటే ఇది, ఇదేం పాలసీ అంటే తెలుసా మీకు? ఈ తొమ్మిది వేల రెండు వందల తొంభై రెండు ఎకరాలు వీళ్ళు ఏం చేస్తారట అంటే, మా గవర్నమెంట్లో మేమున్నప్పుడేమో హండ్రెడ్ పర్సెంట్ ఎస్ఆర్ఓ రేట్ చెల్లించాలా ఒరిజినల్ అలాటీ చేతిలో ఉంటే, ఒరిజినల్ అలాటీ చేతిలో కాకుండా ఇంకోరి చేతికి పోతే రెండు వందల పర్సెంట్ అని పెడితే, రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు, కేవలం అప్లికేషన్ పెట్టుకుంటే వారం రోజుల్లోనే పర్మిషన్ ఇస్తారట. ఏది టీఎస్ ఐపాస్ లెక్క, అర్జెంటుగా డబ్బులు కావాలి కాబట్టి, అర్జెంటుగా లూట్ చేయాలి కాబట్టి వారం రోజుల్లో పర్మిషన్, వారం మరొక వారం రోజుల్లో స్పెషల్ సిఎస్ ఆధ్వర్యంలో కమిటీ అప్రూవల్, మరొక వారం రోజుల్లో ఫీజు డిమాండ్ నోటీస్, నలభై ఐదు రోజుల్లో మొత్తం ప్రక్రియ పూర్తి. అన్నింటికి మించిన హైలైట్ ఏంటంటే వంద పర్సెంట్ రెండు వందల పర్సెంట్ నిబంధన మనం పెడితే మన కేసీఆర్ గవర్నమెంట్లో ముప్పై పర్సెంట్ కడితే చాలంట. ఎంత హైలైట్ అంటే ముప్పై పర్సెంట్ చాలంటే ఇది ముప్పై పర్సెంట్ ఎస్ఆర్ఓ విలువ. ఉదాహరణకి మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. అజామాబాద్లో ప్రస్తుతం ఎస్ఆర్ఓ విలువ, ఎస్ఆర్ఓ వాల్యుయేషన్ ముప్పై రెండు వేల రూపాయలు ఉంది. కానీ అక్కడ మార్కెట్లో లక్ష యాభై వేలు ఉంటుంది. యాజ్ it is ఐదు రెట్ల తేడా ఉంటుంది. బాలానగర్లో నలభై ఐదు వేలు ఉంది, కానీ బయట మార్కెట్లో రెండు లక్షలు ఉంటుంది. జీడిమెట్లలో ముప్పై రెండు వేలు, పన్నెండు వేల నుంచి ముప్పై రెండు వేలు ఉంది, మార్కెట్ వాల్యూ దగ్గర దగ్గర లక్ష ఉంది. నాచారంలో రెండు వేల మూడు వందల రూపాయల నుంచి ముప్పై ఏడు వేల దాకా ఉంది, మార్కెట్ వాల్యూ లక్ష ఉంది గజం నేను చెప్పేది. చెర్లపల్లిలో పదివేలు ఉంది గజం ఎస్ఆర్ఓ ప్రకారం, మార్కెట్ వాల్యూ కనీసం డెబ్బై ఐదు ఎనభై వేలు ఉంటుంది. మల్లాపూర్లో కేవలం ఎనిమిది వేల నాలుగు వందలు ఉంది ఎస్ఆర్ఓ వాల్యుయేషన్, మార్కెట్ వాల్యూ కనీసం డెబ్బై డెబ్బై ఐదు వేలు ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు చెప్పే, రేవంత్ రెడ్డి చెప్పే లెక్క ఏంటంటే, చెర్లపల్లిలో నీకు ఇండస్ట్రీ ఉందనుకో, మార్కెట్ వాల్యూ అక్కడ లక్ష ఉన్నప్పటికీ ఎస్ఆర్ఓ వాల్యూ పదివేలు ఉంటే రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు, మీరు అందులో మూడు వేలు కడితే చాలంట, మీకు ఇచ్చేస్తాం నలభై ఐదు రోజుల్లో. ఇంకా హైలైట్ చెప్తాను మీకు. ఉదాహరణకి అంటే కేసీఆర్ ప్రభుత్వంలో అజామాబాద్లో మీకు ఒక ఈ ల్యాండ్ మీకు ఉంటే మీరు దాన్ని రెగ్యులరైజ్ చేసుకోవాలంటే మీరు ముప్పై రెండు వేలు అక్కడ మార్కెట్ ఎస్ఆర్ఓ వాల్యూ ఉంటే మీరు చేతులు కింద మారింటే అరవై నాలుగు వేలు కట్టాలని మనం పెట్టినాం. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారు తెలుసా, ముప్పై రెండు వాల్యూ ముప్పై రెండు వేల వాల్యూ ఉంటే ఎస్ఆర్ఓది కేవలం పది పదకొండు వేలు కడితే చాలు, మీకు ఇచ్చేస్తాం, మీరు తీసేసుకోండి. అంటే దీని వెనక ఉన్న కుంభకోణంలో ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇవాళ ఒక ముఠా తిరుగుతుంది హైదరాబాద్లో. ఆ ముఠా సభ్యులు ఎవరెవరే అంటే ఏవి రెడ్డి,